ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అయ్యా.
అయ్యా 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 అయ్యగారు మన చర్చ్ ఎక్కడండి?
గుంటూరు అయ్యా,
గుంటూరు ఎక్కడా?
గుంటూరు దగ్గరే.
అది ఎక్కడ సార్ గుంటూరు దగ్గర?
మీరెక్కడయ్యా?
ఆ?
మీరెక్కడా?
విజయవాడ పరమలంక చెప్పాను కదండి. అదే ఇప్పుడు యేసువారు మన పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో చెప్పండి. ఇప్పుడు మన ఒక ఆయన వచ్చాడు, ఆయన తీస్తాడు వచ్చినాం. పాస్టర్ గారు వచ్చారు. సార్ పాస్టర్ గారు,
1:28 అయ్యా.
అయ్యా అయ్యా
దానియేలు గారు, మీరు ఒక వచనం చెప్తారు అయ్యగారు, ఒకసారి తీయండి అది.
తీస్తానయ్యా, ఇప్పుడే తీస్తాను, చెప్పండి అయ్యా.
యోహాను సువార్త 1:28 చదువునైనా
యోహాను సువార్త
28.
1:28. ఒక్క నిమిషం అయ్యా, వచ్చేసింది. ఓకే, 1:28లో ఏముందంటే, ఈ విషయాలన్నీ యొర్దాను నదిలో అవతల వైపు ఉన్న బెతానీలో జరిగాయి. ఇక్కడే యోహాను బాప్తిసం ఇస్తూ ఉండేవాడు. అది ఏముంది దాంట్లో?
అయ్యా, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని అంటే చూడండి
గొర్రె పిల్ల కింద యేసు సంబంధం ఏంటి?
అయ్యా.
అది ఎక్కడ? అది 28లో 29లో ఉంది. 29లో ఉంది ఇది.
చదవండి అయ్యా.
మరుసటి రోజు యేసు యోహాను దగ్గరికి వచ్చాడు. ఆయనను చూసి యోహాను ఇలా అన్నాడు, చూడండి, లోక పాపాలను తీసివేసే దేవుని గొర్రెపిల్ల అన్నాడు. మనిషి ఏం చెప్పలేదు, దేవుడు ఏం చెప్పలేదు కదా అక్కడ, గొర్రెపిల్ల అన్నాడు అంతే. అంటే గొర్రెపిల్ల అంటే మనం ఏం చేస్తామంటే గొర్రెలను బలిస్తాం కదా.
అంటే యేసు ప్రభుని చెప్పేది వింటారా వినరా?
వినటానికే కదా మేము చేసింది ఫోను.
అదే వినే మాట అయితే వినండి, లేకపోతే కట్ చేయండి అయితే, ఓకేనా?
లే సార్, మీరు కట్ చేయకండి అయ్యగారు.
ఏమండి మీకు అంత ఫ్రస్ట్రేషన్ గురవుతున్నారు?
ఒక్క నిమిషం అన్న. నేనేం అడిగానంటే పాస్టర్ గారు, మన ఈ పాస్టర్ గారిని ఏమడిగానంటే, నాకు గొర్రె పిల్ల, పంది పిల్ల, దున్న పిల్ల వద్దండి, యేసు ప్రభులు వారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుంది అని అడిగానండి. ఈయన ఏ అది నా గొర్రె పిల్ల, పంది పిల్ల, ఎద్దు పిల్ల నాకు ఎందుకండి, యేసు చనిపోయినట్టు కావాలి.
న్యాయమైన ప్రశ్న.
అక్కడ యేసు అనే మాట సంబోధిస్తూనే రాశారయ్యా.
ఇంకొక యేసు ఎక్కడ ఒకసారి చదవండి అయ్యగారు, మీరు ఒకసారి చదవండి పాస్టర్ గారు.
చదువుతాను. ఆయన యోహాను చూస్తూ ఏం చెప్పాడంటే, లోక పాపాలను మోసుకుపోయే గొర్రెపిల్ల అన్నది ఎవరినన్నారు. మరుసటి రోజు యేసు యోహాను దగ్గరికి వచ్చాడు. ఓకేనండి.
యేసు యోహాను వద్దకు వచ్చాడు. ఆయనను చూసి యోహాను ఇలా అన్నాడు, చూడండి, ఈ లోక పాపాన్ని తీసివేసే దేవుని గొర్రె పిల్ల అని అన్నాడు.
మరి ఏమర్థమైందయ్యా మీకు దాని గురించి?
ఇప్పుడు అక్కడ ఎవరితో చెప్తున్నాడండి
అయితే నేను చెప్తున్నాను వినండి, వింటారుగా, వింటున్నారుగా, వినండి.
ఈ మాట? ఎవరితో చెప్తున్నారు ఈ మాట?
అక్కడ
చెప్పండి.
అందరూ బాప్తిసం తీసుకుంటున్నారు అయ్యా, యోర్దాను నదిలో బాప్తిసం తీసుకుంటున్నారు. బాప్తిస్మాల కార్యక్రమం జరుగుతుంది. జరుగుతూ ఉంటే యేసయ్య అక్కడికి వచ్చాడు. యేసయ్య అక్కడికి వచ్చిన తర్వాత అందరిని చూపిస్తూ యోహాను చెబుతున్న మాట అది. యేసయ్యను అక్కడ చూపిస్తూ చెబుతున్న మాట ఏమని చెబుతున్నా అంటే, ఇదిగో ఈయన లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని రాశారయ్యా. అది అదయ్యా
ఇప్పుడు సార్, ఇప్పుడు గొర్రె పిల్లని బలిస్తే సార్ ఒక్క నిమిషం సార్.
ఇప్పుడు అదే
కన్ఫర్మ్ అయిందయ్యా.
అయ్యగారు, ఒక్క నిమిషం, నా డౌట్ ఏంటంటే, గొర్రె పిల్లని నరికితే మనుషుల పాపాలు పోతాయని బైబిల్లో ఎక్కడైనా ఉందా?
అది
ఇది నా ప్రశ్న.
అయ్యా ఆయన ఒక గొర్రె పిల్లతో పోల్చబడ్డాడయ్యా.
ఇంకొకటి సార్, నేను చెప్పేది వినండి. యూదా అనే లంజల దగ్గరికి పోయే ఒక లంజా కొడుకు యూదా అనేవాడు కోడలను కూడా వేసుకున్నాడు, వరుస వాయలేనటువంటి వాడు. ఆ వంశంలో పుట్టిన వాడు నీతివంతుడు ఎలా అవుతాడు? ఇంకొకటి, యూదా వంశము నీతి సూర్యుడు కాదు, ఎందుకంటే మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి కడుపు చేశాడు కాబట్టి. ఇక్కడ పరిశుద్ధాత్ముడు కడుపు చేస్తేనే యేసు పుడతాయని కూడా ఎక్కడైనా రాసి ఉందా? ఇక్కడ అసలు నీ గొర్రెలను చంపితే మన పాపాలు పోతాయి అనేది బైబిల్ ఎక్కడుంది?
అయ్యా మరి
ఇది నా ప్రశ్న కదా, నా క్లారిటీ లేదు కదా. నేను అడిగింది యేసుకు పేరట అన్నాను. ఇంకొకటి, యూదులు కూడా, అరే బాబు నువ్వు యూదులు ఏమంటారు, బాబు నువ్వు నీ వల్లే మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు అంటారు.
అవును, ఇప్పుడు యేసు ప్రభు ఒరే నాయనా, నేను ఇప్పుడు మీటింగ్ లో ఉన్నాను రా, నువ్వు తర్వాత రేపు ఉదయం ఫోన్
ఒక్క
అంటే మీ అమ్మ
చేయి, నీతో
నిమిషం,
వ్యభిచారం చేసిందిరా అందుకే పుట్టావు నువ్వు అంటారు వాడిని.
మాట్లాడుతా పీస్ఫుల్ గా.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అని మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఇక్కడ యోబు గ్రంథంలో యోబు ఒక్క నిమిషం, యోబు 4:14-4 ఏం రాశారంటే, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగును ఎవడునూ పుట్టలేదు అని ఇక్కడ రాస్తుంది యోహానులో.
ఈ మనిషి
మరి యేసు పాపాలు పోతాయని చెప్పి, యేసు ద్వారా పోతాయని చెప్పేసి మీరు ఎలా డిసైడ్ చేస్తారండి?
నేను కదయ్యా పరిశుద్ధ గ్రంథం డిసైడ్ చేసింది 1:28లో. మీరు ఇందాక చదివారు, మీరు ఇంకా టాపిక్ అనవసరం.
నేను అనేది వాక్యమే కదా. యోబు చదవండి, యోబు 14:4 చదవండి, దాంట్లో ఏం రాస్తుంది, మీకు అర్థమవుతుందా?
మీరు టాపిక్ ఎవరైనా పుట్టగలరు అంటే దాని అర్థం ఏంటంటే, ఎవరైనా
పాప బాబు వినండి, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగును ఎవడనూ పుట్టలేదు
అవును, లోకంలో ఏ మనిషి పుట్టలేడు యేసయ్య తప్ప.
ఏసు ఎలా పుట్టాడు? ఏసు కూడా పాపంలో పుట్టాడు. మేరీ కూడా పాపమే కదా, మేరీ కూడా మనిషే కదా.
పాపం లేదు లేదు లేదయ్యా, ఆమెకి ఇంకా వివాహం కాకమునిపే.
ఇప్పుడు ఒకటి వినండి, ఒకటి వినండి, తండ్రి కొడుకు కూతుర్లు. వినండి అయ్యా, వినండి అయ్యా, ఒక మాట వినండి, నాకు మా మాట కూడా వినండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
మీకు షుగర్ ప్రాబ్లం ఏమైనా ఉందండి పాస్టర్ గారు?
ఇప్పుడు మీకు ఏమన్నా బీపీ ఉందయ్యా? అల్సర్ ఏమన్నా, థైరాయిడ్ ఏమన్నా ఉందా?
నాకు ఉందండి, బీపీ ఉంది కానీ నాకైతే మా దేవుడు తగ్గిస్తాడు. మీకు షుగర్ ఉంటే కనుక మీ యేసుకు ప్రార్థన చేయండి,
నేను చేస్తానయ్యా, మీకోసం ప్రార్థన చేస్తా.
తగ్గిస్తాడు. నా కోసం అక్కర్లేదండి, మీకోసం మీరు ఇప్పుడు ఏసేమన్నా మీకోసం మీరు ఏడవన్నా, నా
నాకే రోగాలు లేవయ్యా.
అన్నా ఈయన
నాకు రోగాలు ఏం లేవయ్యా.
కోసం వద్దులేండి.
నీకు థైరాయిడ్ షుగర్ ఉంది కాబట్టి
ఎయిడ్స్ కూడా తగ్గిస్తాడంటన్నా పాస్టర్ గారు.
అదే అదే అది అనేది.
పూజారి గారి దగ్గరికి వెళ్ళి కొంచెం తీర్థం తీసుకుంటే మంచిదే.
ఈయన కుళ్ళిపోయిందంట ఎయిడ్స్ వచ్చి శరీరం కుళ్ళిపోతే ఈయన బాగు చేశాడంట. నేనేమన్నా అంటే
సరే అయ్యా, నేను తర్వాత మాట్లాడతాను.
ఇప్పుడు మేరీ మేరీ
పక్కన నేను తర్వాత
ఎల్లకు ఎల్లకు
మేరీ
మాట్లాడతాను. ఇద్దరు మాట్లాడుకుంటుండండి. ఇద్దరు మాట్లాడుకొని ఇద్దరు కొట్టుకొని చచ్చిపోయిన తర్వాత ఒకరు మిగిలిన తర్వాత నాతో మాట్లాడండి అయ్యా.
అయ్యా
ఏ బాబు, నువ్వు పోతే కొజ్జోడువే, నీ పిల్లలు నీకు పుట్టినట్టే.
మీరు మీరు మాట్లాడుకుంటున్నారు కదా, మీరు మీరు కాదయ్యా, మీరు పోతే దేశాన్ని పేడ వదిలిద్ది ఇట్లాంటి వాళ్ళు.
నువ్వు పోతే, నువ్వు గనక వెనక్కిపోతే నువ్వు కొజ్జోడువే అన్నట్టు లెక్క. నువ్వు కొజ్జోడువో మొగోడువో నిలబెట్టుకో.
సరే అయ్యా, పర్వాలేదు పర్వాలేదు. దేవుడు నన్ను పరిశుద్ధపరచాలి.
నువ్వు కొజ్జోడు అంటావా?
నువ్వు అన్నంత మాత్రాన ఎవరు కాదయ్యా.
ఒక్క నిమిషం పాస్టర్ గారు, ఏం బాధపడవద్దు, ఇలాంటి మామూలుగానే ఉంటాయి.
నువ్వు చేపించినంత మాత్రాన కాపాడదు.
ఇప్పుడు మీరు దేవుని మీద పూర్తిగా విశ్వాసం ఉంచారండి.
ఉంచండి అయ్యా.
ఉంచితే మరి చచ్చిపోవాలి కదా, బాప్తిసం తీసుకున్న తర్వాత ఇన్నాళ్ళు ఎందుకు బతికారండి? అంటే పరలోకం వస్తుంది కదా మీకు వెంటనే. బాప్తిసం తీసుకున్న వెంటనే పరలోకం చచ్చిపోవచ్చు కదా, మీరు చచ్చిపోవాలి కదా మీరు.
అంటే ఇప్పుడు దేవుడు పిలుస్తారా? ఎప్పుడు పరలోకానికి వెళ్ళాల?
ఇక్కడ ఇన్నాళ్ళు బతకూడదు, ఇన్నాళ్ళు బతికి వేస్ట్. ఎందుకంటే బాప్తిసం తీసుకున్న వెంటనే చచ్చిపోతే.
వినండి ఒరే నాయన, వినండి రా స్వామి. ఇప్పుడు చచ్చిపోతే
అరే ఏంట్రా నీ మాట నేను ఏంట్రా బొక్క బొక్క, నీ మాట ఏంటి బొక్కనాగా ఎరా నీకు పనోని ఏంట్రా?
వినటానికి ఫోన్ చేసినప్పుడు కాకపోతే కాదురా, నువ్వు వినటానికి ఫోన్ చేసి,
నేను ఏమన్నా ఎరుపుగా నేను నీకు పనోని కాదురా, నేను నీకు పనోని కాదురా, నన్ను నిర్ణయం మాట్లాడండి రా ఎరుపుగా.
నువ్వు వినటానికి ఫోన్ చేయనప్పుడు కట్టేరా. నువ్వు వినటానికి ఫోన్ చేయనప్పుడు ఎందుకు నన్ను ఫోన్ చేసేది?
ఒరే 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 నీ దగ్గర ఉన్న రోగాలు ఏంటంటే అడిగితే సమాధానం చెప్పడం పారిపోతారా
ఎదవా, ఒరే ఒరే సైతానా కోతే, ఒరే
అన్న ఒక నిమిషం అన్న.
పుచ్చి పులకగలరా?
ఏనుగా గొర్రె,
అన్న ఇప్పుడు యూదా సార్ వీళ్ళు బైబిల్ ఫాలోవర్ కాబట్టి దావీదు భార్యని దావీదు కొడుకుల చేత దెంగిస్తాడు కదా, వీళ్ళు కూడా ఎక్కడొక్కడ తప్పు చేస్తుంటారు కదా.
ఒరే వాళ్ళ మనుషులు రా నాయన.
మరి వీళ్ళ పరిస్థితి, వీళ్ళ పిల్లల పరిస్థితి ఏంది?
దావీదు బెత్షెబాతో పాపం చేసిందంటే దావీదు గొర్రె, దావీదు మనుషుడేరా.
ఒరే దేవుడే చేయించాడు రా, దేవుడే చేయించాడు రే, ఆ పని ఆ దేవుడే చేయించాడు, దేవుడు చేయించాడు అంటున్నా.
దేవుడు పాపం చేశాడని చూపించండి మీరు.
ఒరే దేవుడు చేయించాడు ఆ పని.
దేవుడు పాపం చేశాడని చూపించండి ఒక మాట.
మరి బాబు దేవుడే పంట పెట్టాడు స్వామి.
ఇంత మాట్లాడుతున్నారు
దేవుడే 10 మంది భార్యల్ని అబ్షాలోము అనే వాడి ద్వారా దగ్గర నుండి దెంగిచ్చాడు స్వామి.
కాదురా. దావీదు ఏమన్నా దేవుడు కాదుగా, బెత్షెబా ఏమన్నా దేవత కాదుగా. ఓరి నాయన, వాళ్ళు మనుషులు రా నాయన,
ఇగో
మరి
నీకు అర్థం కాదు.
మనుషులు చేయించింది
మనుషులంటే
సగం శుద్ధి
దేవుడేరా నాయన.
బ్రోకర్
ఒరే నాయన దేవుడేరా చేయించింది నాయన.
ఎవరు నీకు చెప్పింది?
ఒరే ఎరుపుక విను, నీ పిల్లలని చేరువారికి అప్పచెప్తానని అప్పచెప్పాడు కదరా నాయన.
చెప్తే నువ్వు వినటానికి నేనేమన్నా జీతగాడు అనుకున్నాను? జీతగాడు నీకు. నువ్వు వినటానికి చేసినప్పుడు వినవేరా నువ్వు? ఏడ
చెప్పరా,
అరే నేను చెప్తే
దొరికావు ఎన్నాళ్ళు తగ్గించుకున్నావయ్యా?
ఎందుకు
చెప్పడానికి చేసినప్పుడు వింటవే, నువ్వు వినవేరా?
అయ్యా ఎర్రిలంక ఎర్రిలంక ఏ నాన్న నుంచి తగిలించుకున్నారా నాయన?
నేను చెప్పడానికి చేశాను రా, నేను వింటాను చెప్తాను రా, రెండు చెప్తాను రా.
ఏ వదిలించుకో తొందరగా, నీకు కూడా రోగాలు.
ఒరే నీ అమ్మ నువ్వెక్కడ, నువ్వు ఎందుకు పట్టుకున్నారా నాయన? నల్లట పుస్తకాన్ని నువ్వు నల్లట పుస్తకం ఎందుకు పట్టుకున్నావురా నాయన?
సరేలే నాయన, నేను మీటింగ్లో ఉన్నా, రేపు మాట్లాడుతున్నాను చాలా మాట్లాడాలిరా నీతోను.
అరే అరే అరే
నెంబర్ పెట్టంటే
నీకు ఫోన్ చేయాలంటే చాలా ఉంది నీకు వ్యవహారం
తెంగరోడా, ఇక్కడ చెప్పరా, యోబు గ్రంథంలో 14:4 చదవరా, యోబు నా 14:4 చదవరా తెంగరోడా. ఉన్నావా పారిపోయావరా ఎరుపుక?
వేళ్ళ అంజోడు అనుకుంటాడు.
ఒరేయ్ ఒరి అమ్మ తెంగరం ఉండా కొడక, ఎంత పీకి నా కొడుకు లేనురా.
తమ్ముడు ఈ నా కొడుకు నెంబర్ చెప్పు ఒకసారి.
ఏమంటే దేవుడేగా చేయించాడు, దేవుడేగా చేయించాడు ఆ పని, వ్యభిచారం చేయించాడుగా దేవుడి దగ్గరుండి.
ఒక్క నిమిషం అన్న.
ఈ నా కొడుకులు కాదంటే నంజకుడు.
అంతే
ఇప్పుడు నేను అడిగింది కరెక్టే కాదండి?
కరెక్టే అన్న, దేవుడే బండ పెట్టాడు. యెహోవా అనేది
అది కాదండి. ఇప్పుడు యేసు మీద వీళ్ళకి పూర్తి సంపూర్ణ నమ్మకం ఉంటే బాప్తిజం తీసుకున్న వెంటనే చచ్చిపోవాలి కదా, వీళ్ళు ఎందుకు బతుకున్నారు?
వాడికి.
వాడు బ్రోకర్ అన్న, దేవుడు కాదు.
అదే అదే
ఆడు బోకరు, ఈడు లోపరు, ఆడు ఎరుపోకు.
మా జోకర్ అంటే మీకు జోకర్ లేరా? రామ రామ జోకరు, ఈ నంబర్ జోకర్.
అరే అరే బోక, నువ్వు వినరా నా మాట వినరా?
ఒరే నువ్వు శేఖ, నువ్వేంద్రా శేఖ?
అరే నీకు 5 స్టార్ కొనిస్తారా? నా మాట వినరా? రే నా మాట విను, 5 స్టార్ కొనిస్తా నీకు.
ఒరే తెంగరోడా, చెప్పురా ఎదవా, చెప్పురా ఎదవా,
ఏంటా ఎరుపుక? చెప్తాను వినరా సన్నాసి. అరే సన్నాసి, ఇప్పుడు ఇక్కడ ఏమన్నా అంటే పాపరహితుడు ఎలా పుట్టారా అని చెప్పి రాశాడు రా.
చెప్పురా చెప్పురా ఒరే పక్కమల్లోడా.
దాని సంగతి ఏంట్రా?
అవునరా, ఒరే పాపరైతుడు పుట్టాడురా, పుట్టాడురా.
పుట్టవు కదరా. మేరీ పాపం చేసింది కదరా. మేరీ తండ్రితో పడుకుంది, కడుపు తెచ్చుకుందిరా.
మీరు పాపం చేయలేదురా, మీరే పాపం చేయకుండా పుట్టాడు.
మేరీ పాపం చేసిందిరా.
అది దేవుడు అంటే.
మేరీ తండ్రి ఆత్మరా, ఆత్మతో కడుపు తెచ్చుకుంది.
ఒరే
ఆత్మారావు అనే వాడితో కడుపు తెచ్చుకుందిరా. మేరీ పాపం చేసిందిరా, తండ్రి రా మేరీకి.
నువ్వు చూసావారా? అడిగి పోయి చూసినట్టు చెప్తున్నారా?
మరి నువ్వు చూసావారా ఆత్మతో పుట్టినని నువ్వెలాగంటావురా? ఒరా ఆత్మ అనే వాడితో పుట్టి ఆత్మరావు కమ్ముకుంటే పుట్టాడు నువ్వెలాగంటావురా?
అది మాకు తెలిసింది మేము చెబుతారా, నీకు తెలిసింది నువ్వు అనుకోరా, నీకు తెలిసింది నువ్వు అనుకోరా.
అరే నువ్వు నీకు తెలిసింది చెప్పకరా నాకు, నువ్వు నీకు తెలిసింది చెప్పకరా నాకు, అందులో ఉన్నది చెప్పరా.
<laughs> నాకు తెలిసిందే నేను చెప్తారా, నీకు తెలిసింది నువ్వు చెప్పు.
అది ఎరుపుకు మాటలరా. ఒరే నీ బైబిల్ పరిశుద్ధ గ్రంథం.
ఒరే సన్నాసి మాటలు మాట్లాడమాకురా నువ్వు సన్నాసోడ.
ఒరే ఎరుపుకులా మాట్లాడక నువ్వు ఎరుపుకులా మాట్లాడకుండా నేను అడిగిన సమాధానం చెప్పరా.
ఆడేమో దేవలంక, నువ్వేం చూస్తున్నావు లంక.
సింగముండా కొడకలా మాట్లాడకరా నువ్వు.
ఎదవలంక నుంచి ఫోన్ చేస్తున్నారు నువ్వు, ఎదవలంకేనా నీది కూడా?
అరే మొడ్డ
నీ అమ్మని దెంగిన పూకురా, నీ అమ్మని దెంగిన ఊరురా అది నీ బేవర్స్ నా కొడకని. అరే నంజోడకా, అరే నంజావడకా వినరా, అరే నంజా కొడక వినరా, నీ మాట వినపట్లేదు ముసలి నా కొడక, పిచ్చి నా కొడక.
నెంబరు పోస్టల్ డబ్బులు దొబ్బడానికి
అరే పిచ్చి నా కొడక, నీ మాట వినపట్లేదు రా పిచ్చి నా కొడక. రే వినరా సరిగ్గా విను.
పెట్టేసిండు. మళ్ళీ
అరే నీ అమ్మ దేవర్స్ నా కొడుకు. మళ్ళీ కలుపు నంజావుడికి. ఎవరు రాజుగారు లేరా?
ఉన్నా ఉన్నా
మరి మాట్లాడరే, నేను ఆగాను, నేను ఆగుతాను, మీరు మాట్లాడండి.
నువ్వు తగులుకున్నావుగా.
మీరు మాట్లాడండి.
ఇప్పుడు నేను మీటింగ్ లో ఉన్నా, నేను ఇప్పుడు మీటింగ్ లో ఉన్నా, ఇప్పుడు నేను మాట్లాడలేను, రేపు మాట్లాడతా, ఓకేనా?
అరే మడ్డ కొడుతున్నావు, మాకు వద్దు.
రేపు ఫోన్ చేయండి రా మీ ఇద్దరు.
ఫోన్ చేసేటప్పుడు మాట్లాడు ఎర్రిపుక.
ఒరే జీతగాళ్ళారా ఇద్దరు రేపు ఫోన్ చేయండి నాకు, నేను రేపు మాట్లాడతా.
అరే ఒరేయ్, నువ్వు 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 నిజంగా నువ్వు దశం భాగాలు తీసుకుంటూ పాప అమాయక విశ్వాసుల దగ్గర వాళ్ళు డబ్బు తింటున్నారే, వాళ్ళు పెంట తిన్నట్టు కాదురా నువ్వు.
ఇప్పుడు నేను బిజీలో ఉన్నా. ఒరే పని మనుషులారా, ఒరే కిరాయి గుండాలారా, ఒరే కిరాయి గుండాలారా, రేపు నేను మీతో ఇద్దరితో మాట్లాడతా.
విశ్వాసులు పెంట తిన్నట్టు కాదా నువ్వు?
మిమ్మల్ని ఎట్ట మాట్లాడాలో అట్ట మాట్లాడతా.
అరే విశ్వాసులు పెంట తింటలేదా?
మీలాంటి వాళ్ళు పంది పనాలతో కూడా మాట్లాడినారా నేను?
అరే విశ్వాసులు పెంట వాళ్ళు ఏరిగిన పెంట తింటలేదా నువ్వు? అరే నువ్వేనా? నీ పిల్లలు కూడా తింటారా వాళ్ళు ఏరిగిన పెంట? విశ్వాసులు ఏరిగిన పెంట. అరే రీపుక
పోయాడు, అందమాడు పోతున్నాడు ఏడు పిచ్చి నా కొడుకు. పోకరా రే, పోతున్నాడు, మళ్ళీ కలపండి, పోతున్నాడు ఈయన, పోకూడదు అలాగా.
తమ్ముడు నీ నెంబర్ చెప్పు ఒకసారి.
ఇది తొండి సమాధానం చెప్పలేక పారిపోతున్న వెధవలు ఈ నా కొడుకులు ఇలాగే ఏడుస్తూ ఉంటారు.
మళ్ళీ కలుస్తాను.
ఈ దగ్గర సబ్జెక్ట్ ఉండదు, బొక్క ఉండదు. నెంబర్ చెప్పయ్యా, నెంబర్ చెప్పు.
నా కొడుకు నెంబర్ చెప్తాముడు.
మీ కొడుకు అన్నాడు, నాకు తెలియదే. ఏ వాళ్ళ అమ్మ దగ్గర మీరు ఎప్పుడు వెళ్ళారండి మాకు తెలియకుండా?
నా లంజి పుట్టినోడు.
అదే ఎందుకు మీరు అలా అలా ఇలాంటి పనులు చేయండి మీరు. అప్పుడేమో పరిశుద్ధాత్మ పేంతర్ గారు అలా చేశాడు, యేసు పుట్టాడు, మా ప్రాణం తింటున్నారు. ఇప్పుడే మీరు చేసిన తప్పుగా మీరు పుట్టాడు, మా ప్రాణం తింటున్నారు. ఎవరు చూసినా మా ప్రాణం తినేవాళ్ళే.
నెంబర్లు ఇస్తారు కానీ మాట్లాడటానికి భయపడతారు నా కొడుకు నీళ్ళు నెంబర్లు ఎందుకు ఇస్తారు?
అసలు ఏముందండి సబ్జెక్టు బిల్డప్ల కోసం ఇవ్వడమే. ఇప్పుడు ఆదాల రవి గారు ఉన్నాడు, డబ్బా కవర్లు డబ్బా చెప్పుకోవడం వల్ల బాగా తిట్టాడు. రాత్రి దరువు వేసిన దరువుకి దెబ్బకి దెంగేశాడు, ఒక్క ముక్క మాట్లాడలేకపోయాడు.
నేను లైవ్కి వచ్చాడా?
లేపట్లేదండి.
ప్రవీణ్కి ఫోన్ చేసి
లైవ్కి వచ్చాడా?
లైవ్ కాదు వీడియో, చిన్న వీడియో పెడతాడంటే ఆడు ఎప్పుడు పెట్టినా లైవ్ పెట్టాడు, ఆడికి అంత దమ్ము లేదు.
తమ్ముడు నెంబర్ చెప్పి ఒక నిమిషం అన్న.
నేను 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 లైవ్ పెట్టి ఆడి పిల్లని, ఆడి అమ్మని, ఆడి అక్కని, ఆడి కుటుంబంలో మొత్తం ఎంతమంది అంతమంది ఆడవాళ్ళు అందరినీ వేసుకున్నాను.
అన్న ఒక నిమిషం ఆగన్న. తమ్ముడు నెంబర్ చెప్పు ఒకసారి. చౌదరి.
ఆయన లేడండి లైన్లో,
హలో,
లేడు ఆయన. మీరు చెప్పండి నెంబరు, మీకు తెలుసు కదా.
ఒక నిమిషం ఆగన్నా, అది నేను తీస్తాను, నెంబర్ తీస్తాను.
ఆడే తోపేమో అనుకున్నాడు.
సరే కానీ వీళ్ళు లేపట్లేదు రాజుగారు.
అన్న నెంబర్ చెప్పు.
సరే సరే చెప్తా కానీ రాజుగారు, ఓ రాజుగారు, శ్యామ్ గారికి చెప్పండి, దాని గురించి చెప్పండి, ఆయనకి అర్థమయ్యేటట్టుగా
ఆ, చెప్పు. సరే అది మేము వస్తాంలే, మేము చూసుకుంటాం కానీ ఒకసారి నెంబర్ చెప్పు.
ఆయన చెప్పండి మీరు ఫస్ట్.
నేను చెప్తాలే, నెంబర్ చెప్పు ఒకసారి.
బాబు రికార్డ్ ఆపాలి, రికార్డ్ ఆపాలి, అన్నీ కాదు.
ఇది రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ అవుతుంది, నెంబర్ చెప్పు. ఈ రికార్డ్ ఆపినాక మాట్లాడదాం.
ఇదా ఆగండి. 91217. హలో,
చెప్పు.
వినపడుతుంది, వినపడుతుంది.
91217.
9121710896.
ఓకే. ఈ నెంబర్ నోట్ చేసుకొని మీరు మన వాళ్ళంతా కూడా, అలాగే క్రైస్తవ సోదరి సోదరుమణులు కూడా మీరు నోట్ చేసుకొని వీడికి ఫోన్ చేయండి. కుళ్ళిపోయిన శరీరం కూడా ఎయిడ్స్ వచ్చిన వాళ్ళని బాగు చేశాడంట. వీడు ఎయిడ్స్ ఎక్కించుకోడంట. యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయింది ఎక్కడుందిరా బాబు అంటే గొర్రెని బర్రెని తీసుకొస్తున్నాడు. ఈ బైబుల్ ఎంత డొల్లతనం ఉందో ఈ దరిద్రుల దగ్గర అంత డొల్లతనం ఉంది. వీళ్ళని ఏ చెప్పుతో కొట్టినా పాపం లేదు కాబట్టి బాటా చెప్పుతోనే కొట్టండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులు అయి ఈ పాస్టర్ని తరిమి తరిమి కొట్టండి. మీ జీవితాలు బాగు చేసుకోండి. యేసుకు దూరంగా ఉండండి, మీ జీవితాలు బాగు చేసుకోండి.
పాస్టర్
పాస్టర్లు అనే నంజా కొడుకులకి వాళ్ళ యేసు మీద కానీ బైబిల్ మీద కానీ ఎటువంటి నమ్మకం ఉండదు. నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు అంటే నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును అంటారు.
అవును.
మరి అన్నప్పుడు వీళ్ళు నమ్మి బాప్తిసం పొందిన తర్వాత వెంటనే చచ్చిపోవచ్చు కదా, చచ్చిపోరు ఎందుకని అంటే వీళ్ళ యేసు మీద కానీ వీళ్ళ బైబిల్ మీద కానీ నమ్మకం లేదు.
లేదు.
ఎదుటి వాళ్ళు చెప్పడానికి నీతులు ఉన్నాయి కదా, వీళ్ళు పాటించడానికి లేవు.
లేవు.
కాబట్టి ప్రేక్షకులారా, మీరంతా కూడా మోసపోకండి, ఇటువంటి లుచ్చా నా కొడుకులు నమ్మకండి, బేబస్ నా కొడుకులు. జై శ్రీరామ్, భారత మాతకు జై.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హర హర మహాదేవ శంభో శంకర.